అది కూడా ఇంట్లో వాళ్ళు లాగా వచ్చినట్టున్నారు వాళ్ళు.
నేను పెడతాను చూడ ఫోటో తీయతాను.
మల్లిక, ఒక నిమిషం ఇటు.
సార్.
ఇవన్నీ ఏం టచ్ చేయలేదు కదా వాళ్ళు? ఇవి ఎట్లున్నా అట్లే ఉన్నాయి. ఆ బట్టలు కూడా అట్లున్నా.
పాప రెండు బ్రాస్లెట్లు, ఎనిమిది జతల కమ్మలు, ఆరు ఉంగరాలు, బీగాలు మాత్రం ఎక్కడ ఎక్కడ పెట్టిన బీరువా బీగాలు అక్కడే ఉన్నాయి సార్.
సుత్తి పెట్టి కొడతారా?
ఈ మామూలుగా దీని కింద పెడతారు సార్ బీరువా బీగాలు.
మెండారు అంతే.
దీంట్లో పెడతారు సార్ బీగాలు. ఆ లోపల పెట్టున్న బీగాలు బీగాలు మాత్రం అట్లే ఉన్నాయి లోపల.
పోతే పోతే గమ్మున ఉండు. అరే ఏంది అట్లా వస్తారు? గమ్మున ఉండే, పోతే పోతే గమ్మున ఉండు.
ఎన్ని గంటలకు వచ్చినావు?
గమ్మున ఉండు, అంత కాదు, గమ్మున కూర్చుంటా. నీళ్ళు ఇచ్చారు, నీళ్ళు. నాగలి గీగలు అన్నీ మనం కొనుక్కున్నాం.
బా రా, సార్ పిలుస్తున్నాడు.
థర్టీకి ఎవరు లేరు ఇంట్లో.
వాళ్ళు ఉన్నా కూడా మేము చూడం కదా. వాళ్ళు డ్యూటీకి వెళ్ళే టైంకి వస్తారు, ఏ టైంకి వస్తారు మనకు తెలియదు. వాళ్ళు ఎప్పుడు ఉన్నా ఆయన
ఉండారేమో అనుకుని అంటాడు మూడున్నర.
ఆయన ఉంటే ఓపెన్ చేసే పెట్టుంటాడు.
మూడున్నరకు ఓపెన్లో ఉందంట ఇల్లు.
అంటే మగవాడు ఉంటే ఇంట్లో భయం లేదు. ఆ బిడ్డ మాత్రమే. అందువల్ల నాకు అడగొచ్చు.
ఉంటారు, ఎవరో ఉండారులే.
అంతే, ఓపెన్లో ఉంటే ఎవరో ఒకరు ఉంటారు కదా అనుకుంటారు.
కూడా అదే అంతా లాక్ చేసినాం, లాక్ చేసి కీస్ పెట్టేసి.
చెప్పినాడు ఇప్పుడు ఆయన వస్తాను.
నా బండి మీద ఈడుండే వాళ్ళు కాక.
వాళ్ళు ఆ షూలో ఎత్తుకొని షూతో బేగం పెట్టుకొని ఆడ పెట్టేసి దిగేస్తారు.
ఆడే ఓపెన్ చేస్తున్నారు ఫస్ట్. ఆడ పెట్టే ఈడ ఆరేస్తున్నారు, తెచ్చి ఈడ వేస్తున్నారు కవర్లో.
ధైర్యంగా ఉండమా, ఏం కాదు, ధైర్యంగా ఉండు. దొరుకుతారు, దొరకకుండా అడిగిపోతారు.
గుమ్మండు మళ్ళీ గుమ్మండు వస్తాయి గుమ్మండు.
యాడి బాగా అన్నీ వస్తాయి కదా, వాళ్ళు ఆడిపోతుంది.
ప్రశాంతంగా అర్థమైంది కదా.
చేసేసారు, ఉన్న కీసే ఓపెన్ చేశారు కదా.
అదే రెండు గంటలు మూడు గంటలు చేస్తున్నారు చూస్తా ఉన్నాం.
ఎవరిని తాకనివ్వలే. అదే అదే బీరువా డైరెక్ట్ అక్కడికే వెళ్ళిపోయినారు అంతే.
ఈ బీగాలు కాకినాడ చెప్పినాను చెప్పు.
చెప్తాను
మల్లిక ఒక నిమిషం ఇటు.
సార్.
ఇవన్నీ ఏం టచ్ చేయలేదు కదా వాళ్ళు, అవి ఎట్లున్నా అట్లే ఉన్నాయి.
లేదు సార్, లేదు సార్, ఎట్టున్నట్టు సార్.
ఆ బట్టలు కూడా అట్లున్నా.
పాపడి బొట్టు, రెండు బ్రాస్లెట్లు, ఎనిమిది జతల కమ్మలు, ఆరు ఉంగరాలు, బీగాలు మాత్రం ఎక్కడున్న ఎక్కడ పెట్టినా బీ బీరువా బీగాలు అక్కడే ఉన్నాయి సార్.
బ్రేక్ అది సుత్తి పెట్టి కొడతారా?
ఈ మామూలుగా దీని కింద పెడతారు సార్ బీరువా బీగాలు,
మెండారు అంతే.
దీంట్లో పెడతారు సార్ బీగాలు. ఆ లోపల పెట్టున్న బీరుగాలు బీగాలు మాత్రం అట్లే ఉన్నాయి.
ఫిషింగ్.
మా నేను సిక్స్ థర్టీకి ఇంటికి వచ్చాను. సిక్స్ థర్టీకి మా ఆయన ఫోన్ చేశాడు. షూలు బీరు షూ బీగాలు షూలో పెట్టున్నాను, నువ్వు వచ్చి తీసుకో అన్నాడు. సరే అన్నాను. టీ తాగినాను, నేరుగా ఆటో దిగినాను, పైకి వచ్చాను. పైకి వచ్చినాను, వస్తా ఉండే కొందికి మెట్ల దగ్గర బీగాలు షూ ఉంది. ఏంద్రా బీగాలు షూ ఉన్నదని చూసుకొని కంగారుగా పైకి వచ్చేటప్పటికి రెండు ఇది డోరు మెయిన్ డోరు ఓపెన్ చేస్తున్నారు. బెడ్రూమ్ కీసు, బీరువా, నగలు మొత్తము మొత్తం ఎత్తేస్తున్నారు. టెన్షన్ పడి మా సారుకు ఫోన్ చేశాను. సార్ వచ్చారు, అందులో మా వారు వచ్చారు, మా కుటుంబ సభ్యులందరూ వచ్చారు. నాకు దగ్గర దగ్గర పదహైదు సవరాలు ఉన్నాయి, డెబ్బై వేల రూపాయలు డబ్బులు ఉన్నాయి. పదహైదు సవరాలు నగలు, డెబ్బై వేల రూపాయల డబ్బులు, ప్లస్ ఇంటి డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి దాంట్లో. మొన్న మాకు పత్రాలు ఇచ్చారు, అవి అవి మాత్రం ఉన్నాయి.
అవి అది కూడా ఎత్తుకుని వెళ్ళిపోయినారా?
అవన్నీ మొత్తం నగలు, పదహైదు సవరాలు నగలు, డెబ్బై వేల రూపాయల డబ్బులు ఒక బాక్స్లో పెట్టున్నాను నేను, చిన్న చిన్న బాక్సులలో పెట్టున్నాను.
ఐడి చూసి మరీ పెట్టున్నారు. ఐడి.
పెద్ద బాక్స్లో పెద్ద పెద్ద కమ్మలు, నాలుగు ఉంగరాలు అన్నీ వేసి ఒక బాక్స్లో పెట్టున్నాను. పాపడి బొట్టు, మా ఆయనది బ్రాస్లెట్టు, చిన్న చిన్న ముక్కు పుడకలు, ఆరు ముక్కు పుడకలు మొత్తం ఆ డబ్బాలో చిన్న చిన్న డబ్బాలో వేసి పెట్టుకో ఉన్నాను. మొత్తం ఎత్తుకెళ్ళిపోయినారు. ఎవరి మీద అనుమానపడి కీస్ అయితే ఓపెన్లోనే ఉంది నాది, నా బండి కీసు బండి కీసు ఓపెన్ చేస్తున్నారు. ఎవరంటే ఇక్కడ తెలిసిన వాళ్ళే ఎవరో చేసి ఉండాలి. నా కీస్ ఆడ పెట్టేది ఎవరికి తెలుస్తుంది? దొంగలైనా సరే ఏదన్నా కీసు లాక్ ఓపెన్ చేస్తారు కదా, ఆ బట్ ఓపెన్ చేయలేదంటే ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరో నా బండి కీసు ఓపెన్ చేస్తున్నారు. నా ఓపెన్ చేసినది కూడా నా బండి కీసే అది. అదే జరిగింది.
బండి కీస్కి మామూలుగా
సార్ చెప్పండి సార్.
సో మార్నింగ్ నేను డ్యూటీకి వెళ్ళాను ఎయిట్ థర్టీకి. మా వైఫ్ ఊరెళ్ళింది. మా అమ్మాయికి కీస్ ఎక్కడ పెడుతున్నానో చెప్పేసి షూ ర్యాక్ దగ్గర పెట్టేసి నేను సీక్రెట్గానే బయలుదేరినాను. వచ్చే కొందికి మా వైఫ్ సిక్స్ థర్టీకి ఇంటికి వచ్చింది. కాల్ చేసిన వెంటనే ఇట్లా డబ్బు జరిగి ఉండదని వెంటనే నేను పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయి, నేను వస్తున్నాను అని చెప్పేసి ఇంటి దగ్గర రావడం జరిగింది.
సుమారు ఎంత నగలు ఉన్నాయి? ఎంత?
కరెక్ట్గా కౌంట్ చేసుకోలేదు సార్, ఇద్దరిది జ్యువెలరీ ఉన్నాయి. మేము ఇంకా అది ఎంత పోయిందో ఏమో మా ఇంట్లో మా లోపల పోలీసులు లోపలికి వెళ్ళి చెక్ చేయొద్దన్నారు, ఎందుకంటే ఫింగర్ ప్రింట్ ఉంటుంది కదా, అందుకనేసి మేము చూసుకొని చెప్తాం సార్.
మీ పేరు సార్?
మా పేరు ప్రశాంత్ అండి, మణి ప్రశాంత్.
ఏం చేస్తారు?
నేను టీటీడీలో పనిచేస్తాను.